మీ Telugu నేస్తం తెలుగు స్టాప్ యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని Telugu వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. Rajanna Sircilla జిల్లా Vemulawada పట్టణంలో బార్లను తలపిస్తున్న పర్మిట్ రూములు. నిబంధనల ప్రకారం పర్మిట్ రూమ్లలో బెంచీలు, కుర్చీలు వేసి తిను బండారాలు అమ్మకూడదు. అంతేకాకుండా కూర్చుండి మద్యం సేవించరాదనే నిబంధనలు కూడా ఉన్నాయి. నిబంధనలు ఉన్నప్పటికీ Wines నిర్వాహకులు పక్కనే ఉన్నటువంటి పరిమిట్ రూమ్లాల్లో దర్జాగా బార్ ను తలపించే విధంగా బెంచీలు, కుర్చీలు వేసి మందుబాబులను సిట్టింగ్ చేయిస్తూ ఇష్టానుసారంగా వెజ్ మరియు నాన్ వెజ్ అమ్ముతున్నారు. కూర్చొని మద్యం సేవించడానికి బార్లలాగే ఒక క్వార్టర్ పై ముప్పై రూపాయలు, ఒక బీరుపై యాభై రూపాయల వరకు దండుకుంటూ మందుబాబుల కొంపను కొల్లేరు చేస్తున్నారు. ఇది ఇలా ఉండగా వైన్సులు ఉదయం పది గంటలకు తెరవాల్సి ఉండగా ఉదయం ఆరు గంటల నుంచే పక్కన ఉన్నటువంటి పరిమిట్లో మద్యం విచ్చలవిడిగా ఏరులై పారుతుంది. ఇంత జరుగుతున్నా కూడా ఆబ్కారీ అధికారులు అటుపక్క కన్నెత్తి కూడా చూడకపోవటం ఏమిటని స్థానిక ప్రజలు ప్రశ్నిస్తున్నారు. ఇప్పటికైనా అధికారులు స్పందించి పరిమిట్ రూములలో సిట్టింగ్ పెట్టకుండా చూసి సిట్టింగ్ పెట్టినటువంటి పరిమిట్ రూములపై తగు చర్యలు తీసుకోవాలని, ఇలాంటివి మళ్లీ పునరావృతం కాకుండా చూడాల్సిందిగా పట్టణ ప్రజలు కోరుతున్నారు. ఇలాంటి మరిన్ని Telugu వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ లో తెలపండి.